మనకు ఈ ఐజా మండలం ముఖ్యంగా చూస్తే ఐజా పెద్దవాగు కావచ్చు, తర్వాత ఐజా నుంచి ఈ మన తుపత్రాల గ్రామంగా అక్కడ రూట్ కావచ్చు, తర్వాత ఉత్తరంలో రూట్ కావచ్చు, ఈ వాగులు కొంచెం బాగా పొంగి పొరులుతున్నందువల్ల జనాలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు కురుస్తున్న వర్షాల వల్ల రోజు ఎక్కడో దగ్గర ఒక మన మండలంలో దాదాపు ఆరు ఏడు ప్రాంతాలలో ఇటువంటి సమస్య ఉంది. వీటి ఈ వర్షాల వల్ల కొంచెము సరైన వంతెనలు లేక జనాలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఏంటంటే ఏదో అలాగా అవసరం ఉందంట అని చెప్పని చెప్పేసి అని వాళ్ళు జనాలు రిస్క్ చేసి కూడా వస్తున్నారు. దయచేసి అటువంటి రిస్క్ చేయకండి. దానికి ప్రత్యామ్నాయంగా ఈ రోడ్ల ప్రత్యామ్నాయంగా మనకు అత్యవసరమైతే తప్ప మనము జనాలు ఆ నీళ్ళలో రిస్క్ చేసుకొని వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి మాత్రం చేసుకోవద్దు. ఒక రెండు రోజుల కింద సంఘటన చూస్తే మన ఐజా లోకల్లోనే ఒక ఈ మట్టితో ఉన్నటువంటి ఇల్లు కూలి ఒక బాలిక కూడా చనిపోవడం జరిగింది. ఎయిట్ ఇయర్స్ బాలిక శ్రీకృతి అని చెప్పని. అందుకని చెప్పని చెప్పేసి అని కొంచెం ఈ పాత ఇండ్లు ఉన్నోళ్ళు కూడా దయచేసి పాత ఇల్లు ఉన్నోళ్ళు అక్కడ ఇంట్లో అది దాని యొక్క పరిస్థితి అప్పుడే తెలుస్తుంది. ఆల్రెడీ మేము కూడా ఈ పంచాయతీ కార్యదర్శులతో వాళ్ళతో మాట్లాడినాము, ఒకవేళ వెరిఫై చేస్తున్నాము. అలాంటి కూలే స్టేజ్లో ఉన్నటువంటి ఇండ్లు ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్ అక్కడ నుంచి ఖాళీ చేయించి వాళ్ళకి ఆల్టర్నేట్ మా ఆల్టర్నేట్ చూయించ వాళ్ళకు చూపించాలనే ఉద్దేశంతో ఎంఆర్ఓ గారి దగ్గర మరియు మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర కూడా మాట్లాడడం జరిగింది. కావున జనాలు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని. ఈ వర్షాకాలం అయినందున ఈ విద్యుత్ సంబంధించిన ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అక్కడక్కడ కరెంట్ షాక్తోన ఈ స్తంభాలకు కూడా ఎర్తింగ్స్ అయిపోయి కూడా కరెంట్ షాక్తోన కూడా ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది. కనుక పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరే కానీ కొంచెం ఇటువంటి విషయంలో ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను మీడియా వారికి నేను తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే ఈ వర్షానికి ఈ పిడుగుతో కూడినటువంటి జల్లులు కూడా కురుస్తున్నందుకు ఈ పిడుగుపాటు కూడా లోనే అవకాశాలు కూడా ఉన్నాయి. దయచేసి వర్షం ఉన్నప్పుడు చెట్ల కిందకి పరిగెత్తకూడదు, చెట్ల కింద పరిగెత్తకూడదు. వర్షం కురుస్తుందంటే తొందరగా ఇంటికి చేరుకొని ఇంటి దగ్గర ఉండడం ఉత్తమం. ఈ ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకొని మిమ్మల్ని కాపాడుకొని మీ కుటుంబాలను కాపాడుకొని ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. Thank you.